మన స్థితిని మనము మర్చిపోయినట్లయితే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చలేమండి. మన స్థితిని మనం మర్చిపోయినట్లయితే ఆయన యొక్క డివైన్ ప్లాన్, దేవుని యొక్క గొప్ప ప్రణాళిక, దైవిక ప్రణాళిక మన జీవితంలో నెరవేరలేదు. న్యాయాధిపతులు 13 నుంచి 16 వరకు చూసినట్లయితే ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది సంసోను గురించి. పుట్టక ముందే దేవుడు దూత 2 సార్లు ఆ మనోహ యొక్క భార్యకు ప్రత్యక్షమై 2 సార్లు నీ బిడ్డ, అక్కడ మనం చూసినట్లయితే న్యాయాధిపతులు 13వ అధ్యాయం మొట్టమొదటిగా మొదటి వచనంలో ఈ విధంగా ఉంటుందండి. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని 40 సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి అప్పగించారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని 40 సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి అప్పగించేశారు. ఆ యొక్క సమయంలో దేవుని దూత మనోహ యొక్క భార్య వద్దకు వచ్చి 2 సార్లు అండి, ఒక్కసారి కాదు, నువ్వు గొడ్రాలిగా ఉన్నావు, నువ్వు గర్భం ధరించి ఒక కుమారుని కంటావు, ఆ కుమారుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల చేతిలో నుండి రక్షించడం మొదలు పెట్టును. అంత గొప్ప వాగ్దానంతో ఆ స్థితిలో దేవుడు ఆ యొక్క పరిస్థితిలో ఇశ్రాయేలు 40 సంవత్సరాలు బానిసలుగా ఉండిపోయారు ఫిలిష్తీయుల చేతిలో. ఆ యొక్క సమయంలో, ఆ యొక్క కాలంలో ఒక దేవదూత ఒక కుటుంబంలో, ఇశ్రాయేల్ కుటుంబంలో ఉన్న వారి వద్దకు వచ్చి ఆ నీకు పుట్టబోయే బిడ్డ ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతిలో రక్షించి మొదలు పెడతాడు. దేవుడు సంసోను గురించి పుట్టక ముందే చాలా ఎక్స్పెక్ట్ చేశారండి. చాలా ఆయన మీద ఎంతో ప్రణాళిక కలిగి ఆ యొక్క సిచ్యువేషన్లో, ఆ యొక్క కాలంలో భూమి మీద దేవుడు సంసోన్ని ఉంచి ఉన్నారు. చూసినట్లయితే మనం ఎన్నో వాగ్దానాలు ఇచ్చి దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలు ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపించాడు అని వాగ్దానం ఇచ్చి మనోహ చేత దేవుడు అక్కడ ఉంచి ఉన్నాడు. ఆ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు 14వ అధ్యాయము సంసోను పెద్దవాడైనప్పుడు ఏం జరిగిందండి? అసలు సంసోను యొక్క ప్రణాళిక ఏంటి? దేవుడి ప్రణాళిక, నిన్ను నేను ఇశ్రాయేలును రక్షించడానికి, ఫిలిష్తీయుల చేతిలో నుంచి రక్షించడానికి ఉంచిన ఒక ఆయుధమే సంసోను. కానీ సంసోను ఏం చేశారంటే సంసోను నాకు ఫిలిష్తీయుల ఒక స్త్రీని చూసి నాకు తను ఇష్టమైంది అని వాళ్ళ తల్లిదండ్రులు అడిగినప్పుడు తల్లిదండ్రులు అంటారు, సున్నతి లేని ఫిలిష్తీయుల వద్దకు మనం ఎలా వెళ్తాము? ఎలా అంటే నాకు తను ఇష్టమైంది, నన్ను తనని నా దగ్గరకు తీసుకొని రండి అని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తాడండి. చూసారండి, ఒక పుట్టక ముందే ఒక వాగ్దానంతో, ఒక దైవిక ప్రణాళికతో పుట్టిన సంసోను, ఇశ్రాయేల్ ప్రజల్ని కాపాడాల్సిన సంసోను, ఆ యొక్క ఫిలిష్తీయులకు ఒక విరోధంగా ఉండాల్సిన ఫిలిష్తీయులు ఒక 40 సంవత్సరాల నుంచి ఇశ్రాయేల్ని బాధపరుస్తూ ఉన్నారే అని ఆ స్థితిని నన్ను దేవుడు వారి నుంచి కాపాడడానికే ఉంచాడే అని మాట కూడా, ఆ స్థితిని కూడా మర్చిపోయి వారితోనే స్నేహం చేయడం మొదలుపెట్టాడు. మనం కూడా అంతే కదా అండి, మనం కూడా అంతే కదా. నువ్వు నేను ఏదన్నా ఒక అవసరత కోసం, ఒక బాధలో, ఒక దుఃఖంలో, ఒక అనారోగ్య సమస్యతో దేవుడి దగ్గరకు వచ్చామేమో, ఒక బాధలో, దుఃఖంలో, అనారోగ్య సమస్య దేవుడి దగ్గరకు వచ్చామేమో. దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఆ యొక్క అనారోగ్య సమస్య నుంచి, ఆ యొక్క దుఃఖంలో నుంచి, ఆ బాధలో నుంచి మనం విడిపించిన తరువాత కానీ దేవుణ్ణి మర్చిపోయాం. మనం విడిపించిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయాం. అప్పుడున్న భక్తి, అప్పుడున్న భయము, అప్పుడున్న కన్నీరు, అప్పుడున్న మోకాళ్ళ ప్రార్థన, అప్పుడున్న వాక్యానుసారమైన జీవితం మన జీవితంలో ఇప్పుడు లేదు. దేవుడు నన్ను ఎందుకు ఆయన వైపు ఆకర్షించుకున్నాడో, ఎందుకు ఆయన తెలుసుకునేటట్లు నాకు ఈ యొక్క శ్రమను అనుమతించి ఆయన గొప్పతనాన్ని నా జీవితంలో తెలియచేశాడో, ఆ గొప్ప ప్రణాళికను నేను ఈ జీవితంలో నెరవేర్చాలి, ఆయనతో ఉండి ఆ గొప్ప దైవిక ప్రణాళికను నేను నెరవేర్చాలి అన్న స్థితిని మనం మర్చిపోయి దేవుడి నుంచి దూరం అయిపోతామండి. ఎలా ఉంది అంటే, మనం ఒక కూల్ డ్రింక్ బాటిల్ మనం కొనుక్కున్నప్పుడు మనం ఆ కూల్ డ్రింక్ బాటిల్ మీద చదివినప్పుడు ఈ విధంగా ఉంటుంది, crush the bottle after use అని ఉంటుంది. ఏంటి అంటే మీరు ఈ బాటిల్ని ఉపయోగించిన తర్వాత, ఆ కూల్ డ్రింక్ తాగిన తర్వాత ఆ బాటిల్ని మీరు దేనికి ఉపయోగించకుండా క్రష్ చేసేయండి, పారవేయండి అని ఉంటుంది. మనం కూడా అంతే కదండి. ఎలా అంటే, ప్రభా నువ్వు నా ఈ బాధను తీర్చావు, ఈ దుఃఖాన్ని తీర్చావు, ఈ సమస్య నుంచి నన్ను దూరం చేసావు, ఇంకా నీతో నాకు పని అయిపోయింది, ఇంకా ఏమన్నా అవసరం వస్తే నేను వస్తాను అన్న స్థితిలో నువ్వు నేను ఉన్నావేమో, అన్న స్థితిలో నువ్వు నేను ఇప్పుడు జీవిస్తూ ఉన్నామేమో. దేవుడు చెప్తున్నాడు, మన స్థితిని మనం మర్చిపోవద్దు. దేవుడు నన్ను ఎందుకు ఆయన వైపు ఆకర్షించుకున్నాడో నేను తెలియనప్పుడు ఎంతో బాధపడ్డాను, కానీ దేవుడు తెలిసిన తరువాత ఈ యొక్క సమస్య నుంచి, యొక్క బాధ నుంచి, యొక్క రోగం నుంచి నేను బయటపడిపోయానే. ఈ బయట పడిపోయినప్పుడు దేవుడు నన్ను ఎందుకు ఆకర్షించుకున్నాడు, ఆయన ప్రణాళిక ఏంటి, నన్ను ఈ లోకంలో ఎందుకు సృష్టించాడు, ఆ ప్రణాళికను నేను నెరవేర్చాలి, ఈ గొప్ప దేవుడు నన్ను ఎందుకు ఆయన్ని తెలుసుకునేటట్లు చేశాడు అని ఆ స్థితిని మర్చిపోతే మనం ఎంత అజ్ఞానులుగా ఉంటామండి ఈ లోకంలో. ఆ స్థితిని మనం మర్చిపోతే ఆయన చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చలేమండి. ఏదో యూజ్ అండ్ త్రో కాదండి మన దేవుడు. సమస్యలు వచ్చినప్పుడే మన దేవుడు కాదు, మన స్థితి ఏంటో మనం మర్చిపోతే ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చలేం. ఇక బాధ ఉన్నా, దుఃఖం ఉన్నా, సంతోషం ఉన్నా కూడా ఆయన దగ్గరే ఉండాలి. నువ్వు ఎటువంటి స్థితిలో దేవుడు నిన్ను తీసుకొచ్చాడో, ఎందుకు ఆయన వైపు నిన్ను ఆకర్షింపబడ్డావో ఆ స్థితిని గుర్తించి ఆ దైవిక ప్రణాళికని నువ్వు తెలుసుకొని దానిని నెరవేర్చడానికి నువ్వు సిద్ధపడాలి.
ఎలా అయితే సంసోను ఒక వాగ్దానంతో 2 సార్లు దేవుని చేత పంపబడిన దేవదూత ఆ మనోహ భార్యకు కనబడి ఇంత గొప్ప ఇశ్రాయేలు రక్షించే ఫిలిష్తీయుల నుంచి రక్షించడం మొదలు పెడతాడు అనే వాగ్దానంతో ఉన్నారు. కానీ సంసోను వెళ్ళి వారితోనే స్నేహం చేయడం మొదలు పెట్టాడండి, వారితోనే ఉండడం. దేవుడు అందుకే అంటాడు, ఈ లోకానుసారమైన ఆశలతో నువ్వు నింపబడి ఉన్నావేమో, ఏదో నా దగ్గరికి వచ్చి వెళ్తూ ఉన్నావు, ఒక అలవాటుగా ఒక ఏదో దేవుడు అద్భుతం చేస్తాడు, అది కాదు అండి. మన జీవితం, మన స్థితిని మర్చిపోకూడదు. దేవుడు నన్ను ఈ యొక్క జీవితం నుంచి ఈ విధంగా నన్ను హెచ్చించాడు, ఈ యొక్క విడుదలను దయచేశాడు, ఈ యొక్క స్వస్థతను దయచేశాడు, ఈ విధంగా నా కుటుంబాన్ని కాపాడాడు. కాబట్టి ఆయనతోనే నేను అంటగట్టి ఉండాలి, ఆ స్థితిని నేను పోగొట్టుకోకూడదు అన్న జ్ఞానము కలిగి నువ్వు నేను జీవించాలండి. ఆ స్థితిలో ఉంటే దేవుడి యొక్క చిత్తాన్ని నువ్వు నేను నెరవేరుస్తాం. మన వాక్య ప్రసంగ అంశం నీ స్థితిని గుర్తించి నువ్వు ప్రవర్తించాలి అని దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేస్తున్నాడండి. మొట్టమొదటిగా నువ్వు దేవుని చిత్తాన్ని, స్థితిని, నీ స్థితిని నువ్వు మర్చిపోతే, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నువ్వు మర్చిపోతే దేవుని చిత్తాన్ని నెరవేర్చలేవు. రెండవదిగా